అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. తమిళనాడులో ఒక దారుణమైన ఘటన జరిగిందండి. అంటే ఈ వార్త విన్నప్పుడు నాకే షాక్ అనిపించింది. పోలీసు అధికారులు కూడా రక్షణ లేదా? పోలీసుల మీద ఏదైనా ఘటన జరిగినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తారు, పోలీసులు ఆ ఘటనా స్థలానికి వస్తారు, కేసు నమోదు చేయడానికి వస్తారు. అలాంటి పోలీసును కూడా దారుణంగా చంపేశారండి. అసలు ఈ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే, తమిళనాడు రాష్ట్రంలో అన్నాడీఎంకే ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక తోట ఉంది. ఆ తోటలో ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు, తండ్రి కొడుకులు. అంటే వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉంటారు, పని చేస్తూ ఉన్నారు తోటలో. తండ్రి మూర్తి, కొడుకు తంగపాండి. వీళ్ళిద్దరూ మద్యం మత్తులో గొడవ పడుతూ ఉన్నారు. ఒకటే గొడవ, తాగేసి ఇష్టం వచ్చినట్టుగా తండ్రి కొడుకులు గొడవ. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా న్యూసెన్స్ అయిపోయింది, రచ్చరచ్చ చేస్తున్నారు, కొట్టుకుంటున్నారు, బూతులు తిట్టుకుంటున్నారు. ఇక దా ఒకరి మీద ఒకళ్ళు దాడి చేసి చంపుకునేంత స్థాయిలో గొడవ జరుగుతుంది అక్కడ. వెంటనే అక్కడ ఉన్న స్థానికులు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ ఉన్న స్పెషల్ ఎస్ఐ షణ్ముగవేల్ హుటాహుటిన ఆయన ఘటనా స్థలానికి వచ్చాడు. ఆయన ఆయనతో పాటు డ్రైవర్గా, పోలీస్ డ్రైవర్స్ ఉంటారు కదా, కానిస్టేబుల్స్ లాంటి వాళ్ళు, అతను కూడా అతన్ని తీసుకొని వచ్చాడు. వచ్చి ఆ గొడవను ఆపాడు. మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే మీ మీద కేసు నమోదు చేస్తాం, ఏంటి పిచ్చి పిచ్చి పట్టింది మీకు, తాగిన మత్తులో ఏం చేస్తున్నారు, ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు అని చెప్పి ఆ పోలీసులు నిలువరించే ప్రయత్నం చేశారు. కొంత సద్దుమణిగింది. సరే, ఇతను నార్మల్గా డీటెయిల్స్ నమోదు చేసుకోవాలి కదా, కేసు నమోదు చేసుకోవాలి కదా, ఒక ఫోటో కూడా తీస్తూ ఉన్నాడు ఫోన్లో. ఫోన్లో ఫోటో తీస్తుంటే ఈ గొడవ ఆడుకుంటున్నాడు కదా ఇంకొక కొడుకు, ఒక కొడుకుతో గొడవ జరుగుతుంది ఇక్కడ మధ్య మత్తులో, ఇంకొక కొడుకు మణికందన్ అని ఉన్నాడు. వెనకాల నుంచి వచ్చి ఒక పదునైన వేట కొడవలతో తల నరికేశాడు. ఎంత దారుణం చూడండి. విధుల్లో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారిని దారుణంగా నరికి నరికి చంపేశాడు అతను. ప్రజలకు రక్షణగా ఉండే పోలీసు అధికారిని దారుణంగా నరికి చంపాడు. చాలా బాధాకరమైన విషయం. రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా షాక్ గురైంది. ఏదన్నా ఘటన జరిగినప్పుడు, ఏదన్నా దొంగతనం జరిగినప్పుడు, ఏదన్నా దోపిడీ జరిగినప్పుడు, ఎక్కడన్నా హత్య జరిగినప్పుడు, ఏదన్నా మహిళల్ని చీటింగ్ చేసినప్పుడు పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి వస్తారు అక్కడ ఇన్వెస్టిగేట్ చేయడానికి, కేసు నమోదు చేయడానికి. అలాంటి పోలీసు అధికారుల్ని, విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీసు అధికారిని దారుణంగా చంపేస్తున్న ఘటన ఇది.
వెంటనే అసలు అక్కడ ఉన్న స్థానికులే కాదు, రాష్ట్రం మొత్తం షాక్ అయిపోయారు. పోలీసు యంత్రాంగం ఆశ్చర్యపోయింది. ఏంటి అసలు మనకే భద్రత లేదా, మన మీదే ఇంత దారుణమైనటువంటి దాడులు జరుగుతున్నాయా? ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా స్పందించారు. ఆ కుటుంబంతో మాట్లాడారు. ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పారు. కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చారు. అతను స్పెషల్ ఎస్ఐ, ఒక పోలీస్ స్టేషన్కి స్పెషల్ ఎస్ఐగా ఉన్నారు షణ్ముగవేల్. అతన్ని నరికి నరికి చంపడం అంటే చాలా బాధాకరమైన విషయం. చాలా నిబద్ధతగా పోలీసు వృత్తిలో ఆయన పనిచేస్తున్నాడు గత కొన్ని సంవత్సరాలుగా. ఆ కుటుంబం ఇప్పుడు రోడ్డున పడ్డ పరిస్థితుంది. ఈ తాగుబోతు వెధవల వల్ల, ఈ తాగుబోతుల కనీసం అంటే వాళ్ళు తాగిన మత్తులో ఏం చేస్తున్నారో కూడా తెలియదు. విచక్షణ మరిచిపోయి దారుణాతి దారుణంగా ఆ మణికందన్ అనేటువంటి దుర్మార్గుడు పోలీస్ ఆఫీసర్ని నరికి చంపాడు. ముఖ్యమంత్రి చాలా సీరియస్ అయ్యారు స్టాలిన్ గారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. పోలీస్ అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వెంటనే వాడిని పట్టుకుని లోపలేయండి. వాడు పారిపోయాడు, పోలీసుని చంపేసి పారిపోయాడు. ఆరు పోలీసు బృందాలు అతని కోసం వెతుకుతా ఉన్నాయి. ఈ తెల్లవారుజామున అతను కనిపించాడు. కనిపించిన పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేస్తుంటే ఇంకా పారిపోతానే ఉన్నాడు. పోలీసుల మీద దాడికి పాల్పడ్డాడు. ఆల్రెడీ ఒక ఎస్ఐని దారుణంగా కొడవలితో నరికి చంపేశాడు. ఇక పట్టుకోవటానికి వెళ్ళిన పోలీసుల మీద రాళ్లు రువ్వటమో లేకపోతే అతని దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఇక వీడు తిక్క ఇట్లా కాదు, వీడు అసలు మన మీద ఇప్పుడు పట్టుకోవడానికి వచ్చిన మనల మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, పారిపోతా ఉన్నాడు. సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ కోసం ఆత్మరక్షణ కోసం వాడిని చంపేశారు. గన్తో షూట్ చేసి చంపేశారు ఆన్ the spot. ఒక్క దెబ్బకి చచ్చాడు. ప్రాణరక్షణ కోసం మేము చంపాల్సి వచ్చిందని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. చాలా దారుణం అండి నిజంగా. అక్కడ స్థానికులు ఎక్కడైతే తోటలో పనిచేస్తున్నారో, అన్నాడీఎంకే ఎమ్మెల్యేకి సంబంధించిన తోటది, ఆ తోటలో పనిచేస్తున్నటువంటి వీళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తించారు. పోలీస్ అధికారిని చంపటం, మద్య మత్తులో మొత్తం అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పోలీసులు లేదు, సామాన్య ప్రజలు లేదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేస్తారట. ఈ ఘటన జరిగిన తర్వాత వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ గ్రామస్తులు, ఆ స్థానికులందరూ కూడా. వీడికి కరెక్టే అయింది, పోలీసులు వాడిని ఎన్కౌంటర్ చేసి చంపటం కరెక్టే అయింది, ఒక పోలీస్ ఆఫీసర్ని చంపాడు. ఇక గతంలోకి వెళ్తే చాలామందిని, ఆ గ్రామంలో ఉన్న చాలామందిని తాగొచ్చి ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద పోయే ఆడవాళ్ళని న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు. తాగిన మత్తులో ఇష్టం వచ్చినట్టుగా ఎవరి మీద పడితే వాడి మీద దాడి చేస్తారు. ఒక రౌడీలాగా బిహేవ్ చేసే ఫ్యామిలీ ఇది. అందుకే వాళ్ళకి ఒక పోలీసు అనే భయం ఉండదు, ఇంకొకళ్ళన్న భయం ఉండదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాడికి కరెక్టే అయింది, పోలీసులు వాడిని ఎన్కౌంటర్ చేసి చంపటం అనేది కరెక్టే అని చెప్పి అక్కడ స్థానికులు కూడా మాట్లాడుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక రాక్షసుడు గనక పోతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అలాంటి ఆనందం అక్కడ స్థానికుల్లో కనిపించింది.
అంటే పోలీస్ అధికారులు కూడా వాళ్ళకు వాళ్ళ రక్తం కూడా ఎంత మరిగిపోయి ఉంటుందో చూడండి. ఏదైనా ఒక ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ దగ్గరికి పోలీసులు వెళ్తారు, ప్రజలకు రక్షణగా నిలుస్తారు. సమాజంలో ఎలాంటి హింస జరగకుండా శాంతిగా మొత్తం రాష్ట్రం ఉండే విధంగా పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. ఎక్కడ ఎలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు కనిపించినా అక్కడ మళ్ళీ శాంతి కలిగే విధంగా పోలీస్ అధికారులు చేస్తారు, ప్రజలకు రక్షణగా ఉంటారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. అలాంటి పోలీస్ అధికారి అలాంటి విధి నిర్వహణలో, ఇంకా విధి నిర్వహణ కోసం వెళ్ళాడు ఆయన, అక్కడ గొడవ జరుగుతుంది కదా అని, అలాంటి వ్యక్తిని దారుణంగా చంపటం అనేది ఈ ఘటన మొత్తం తమిళనాడు రాష్ట్రాన్నే షేక్ చేసింది. ఫ్రెండ్స్, మీరే అనుకుంటున్నారు ఒక పోలీసు అధికారిని దారుణంగా నరికి చంపినటువంటి వ్యక్తిని ఎన్కౌంటర్ చేసి చంపటం అనేది కరెక్టే అని భావిస్తున్నారా? మద్యం మత్తులో ఒళ్ళు మరిచిపోయి కొవ్వెక్కి మదమెక్కి ఈ విధంగా ఒక అధికారిని ఆన్ the spot వేట కొడవలతో నరికిన వ్యక్తిని పోలీసులు ఆ మరుసటి రోజు కాల్చి చంపటం కరెక్ట్గానే చూస్తూ ఉన్నారా? Please comment.